బీఆర్ఎస్ మహిళా నేత, ఆ పార్టీ అధినేత కేసీఆర్ గారాల పట్టి తెలంగాణ జాగృతి మాజీ అధ్యక్షురాలు కవిత రాసిన లేఖ తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తుంది. బీఆర్ఎస్ రజతోత్సవ సభపై ఆమె వివరించిన పాజిటివ్, నెగిటివ్ అంశాలతో కారు దూకుడికి బ్రేకులు పడ్డాయి. రేవంత్ సర్కార్ చేస్తున్న వరుస తప్పిదాలు, ఆయన వైఫల్యాలను క్యాష్ చేసుకోవడంలో బిజీగా ఉన్న బీఆర్ఎస్ కి కవిత రాసిన లేఖ పంటి కింద రాయిలా మారుతుంది. కాంగ్రెస్ సర్కార్పై విరుచుకుపడుతున్న గులాబీ దండుకి ఈ లేఖ షాక్ ఇచ్చింది. కేసీఆర్, కేటీఆర్ పై కవిత గుర్రుగా ఉన్నారని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న కేటీఆర్ కి త్వరలోనే ప్రమోషన్ ఇవ్వనున్నారనే రూమర్లతో పాటు కేసీఆర్ రాజకీయ వారసుడిగా ఒక ప్రకటన రానుందనే కథనాలు వినిపిస్తున్నాయి. ఈ పరిణామాలపై కినుకు వహించిన కవిత రూట్ మార్చి తన అక్కసు, ఆగ్రహం, అసంతృప్తిని లేఖ రూపంలో వెళ్లగక్కిందని చెబుతున్నారు రాజకీయ పరిశీలకులు. మరికొందరు మాత్రం కవిత ఆవేదన, ఆగ్రహం అంతా కమలంతో కారు దగ్గరవుతుందనే సంకేతాలకే పరిమితమని విశ్లేషిస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత దాదాపు ఆరు నెలల శిక్ష అనుభవించి వచ్చారు. తిహార్ జైల్లో ఉండి వచ్చారు. దీంతో కమలనాథులతో కలవడం ఆమెకు ఇష్టం లేదని, తనను వేధించిన పార్టీతో చెట్టాపట్టా లేసుకోవడం ఏంటని ఆమె ఇటు తండ్రి కేసీఆర్ ని అటు సోదరుడు కేటీఆర్ ని నిలదీసినట్టు తెలుస్తుంది. వారి దగ్గర నుండి వచ్చిన సమాధానం ఆమెని సంతృప్తి పరచలేదని, దీంతో లేఖ రూపంలో బహిరంగంగా తన వ్యతిరేకతను వ్యక్తం చేసినట్టు బీఆర్ఎస్ వర్గాలు భావిస్తున్నాయి. అయితే కవిత తన దారి తాను వెతుక్కోవడానికి కొత్త పార్టీ పెట్టడానికి ఈ రూట్ను ఎంచుకుందా, లేక ఇటు అన్న అటు తండ్రిపై తన విభేదాలను పరిష్కరించుకోవడానికి తాజా పరిస్థితి ఉపయోగించుకుంటున్నారా అనేది ఆసక్తికరంగా మారింది. దీంతో ఆమె బీఆర్ఎస్ కి షర్మిలలా మారుతుందా లేక కనిమొళిని తలపిస్తుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. వైఎస్ షర్మిల దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తన సొంత మార్గాన్ని ఎంచుకున్నారు. సొంత అన్న వైసీపీ అధినేత జగన్తో రాజకీయంగా విభేదించి ఆమె ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. మొదట తనకంటూ సొంత పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. తెలంగాణ రాజకీయాలలో తనకంటూ ఒక సొంత గుర్తింపు దక్కించుకోవాలని తపన పడిన ఆమె వైఎస్ఆర్పీటీని స్థాపించారు. అక్కడ సరైన గుర్తింపు దక్కకపోవడంతో ఏపీ రాజకీయాలలో అడుగుపెట్టారు. కాంగ్రెస్ కండువ కప్పుకొని ఏపీసీసీ అధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు. మరి కవిత కూడా షర్మిల రూట్లో కొత్త పార్టీ పెడతారా లేదా? షర్మిల మాదిరిగా కవిత కూడా ఒక బలమైన రాజకీయ కుటుంబం నుండి వచ్చారు. ఇద్దరూ తమ తండ్రులు స్థాపించిన రాజకీయ లెగసీలో భాగంగా రాజకీయాల్లోకి వచ్చారు. షర్మిల తన సోదరుడు జగన్తో విభేదాల తర్వాత సొంత పార్టీ స్థాపించారు. కవిత కూడా బీఆర్ఎస్ లో కేటీఆర్ తో టాప్ చైర్ కోసం పోటీలో ఉన్నట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా కేసీఆర్ కు రాసిన లేఖ తర్వాత షర్మిల వైఎస్ఆర్సీపీలో తనకు సరైన గుర్తింపు లేదని భావించి సొంత దారి చూసుకున్నారు. కవిత కూడా బీఆర్ఎస్ లో తన పాత్రను పక్కన పెట్టే కుట్ర జరుగుతుందని భావిస్తున్నట్టు లేఖ సూచిస్తోంది. వరంగల్ సభలో ఆమె ఫోటోలు లేకపోవడం, కేటీఆర్ ఆధిపత్యం ఆమె అసంతృప్తికి కారణం కావచ్చు. షర్మిల తన సోదరుడు జగన్ నాయకత్వంపై పరోక్షంగా విమర్శలు చేస్తూ సొంత రాజకీయ మార్గం ఎంచుకున్నారు. కవిత కూడా తన తండ్రి కేసీఆర్ నాయకత్వంపై లేఖ ద్వారా బహిరంగంగా విమర్శలు చేశారు. ఇది పార్టీలో ఆమె స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి ఒక వ్యూహంగా కనిపిస్తోంది. ఆమె లేఖ బీఆర్ఎస్ లో సంస్కరణల కోసం ఒక హెచ్చరిక కనిపిస్తుంది. కొత్త పార్టీ స్థాపించే ఉద్దేశం ఉందా లేదా అనేది త్వరలోనే వెల్లడి కానుంది. ఆమె వేసే అడుగులు ఎటువైపు వెళ్తాయో ఇంట్రెస్టింగ్ గా మారింది. షర్మిల రాజకీయంగా ఒంటరిగా పోరాడారు. కానీ ఆమె తండ్రి వైఎస్ లెగసీ ద్వారా చెప్పుకోదగ్గ మద్దతు లభించింది. కవితకు తెలంగాణ జాగృతి వంటి సంస్థ ద్వారా కొంత మద్దతు ఉన్నప్పటికీ బీఆర్ఎస్ లో కేటీఆర్, హరీష్ రావు ఆధిపత్యం వల్ల ఆమె ఒంటరిగా కొత్త పార్టీ స్థాపించడం కష్టమని రాజకీయ వర్గాలలో చర్చ సాగుతోంది. షర్మిల తన సోదరుడితో విభేదాల తర్వాత సొంత గుర్తింపు స్థాపించుకోవడానికి ప్రయత్నించారు. కవిత ఇప్పటి వరకు బీఆర్ఎస్ లోనే తన స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ ఆమె భవిష్యత్తు చర్యలు షర్మిల మాదిరిగా సొంత రాజకీయ మార్గాన్ని సూచించవచ్చు. ప్రస్తుత పరిస్థితిలో కవిత షర్మిల మాదిరిగా సొంత పార్టీ స్థాపించే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. షర్మిల వైఎస్ఆర్సీపీ నుండి పూర్తిగా విడిపోయి నిర్ణయం తీసుకున్నారు. కానీ కవిత ఇప్పటికీ బీఆర్ఎస్ లోనే ఉండి పార్టీలో తన ప్రాముఖ్యతను పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. బీఆర్ఎస్ లో ఆమె అసంతృప్తి కొనసాగితే, కేటీఆర్ లేదా హరీష్ రావు ఆధిపత్యం మరింత పెరిగితే ఆమె షర్మిల లాంటి ధైర్యమైన నిర్ణయం తీసుకోవచ్చు. కానీ ఇది ప్రస్తుతానికి అసంభవంగా కనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ఆమెకు ఇప్పటికీ బలమైన ప్లాట్ఫామ్. కవిత షర్మిల అవుతుందా లేదా అనేది పక్కన పెడితే ఆమె కనిమొళి అవుతుందా అనే చర్చ కూడా సాగుతోంది. కనిమొళి కరుణానిధి డిఎంకే మాజీ అధినేత, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి కుమార్తె. ఆమె డిఎంకేలో ముఖ్యమైన పాత్ర పోషిస్తూ రాజ్యసభ సభ్యురాలిగా, పార్టీ మహిళా విభాగం నాయకురాలిగా కొనసాగుతున్నారు. కనిమొళి తన తండ్రి కరుణానిధి స్థాపించిన డిఎంకేలో ఒక నిర్దిష్ట పాత్రను పోషిస్తున్నారు. కవిత కూడా తన తండ్రి కేసీఆర్ స్థాపించిన బీఆర్ఎస్ లో ఎమ్మెల్సీ, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా ఉన్నారు. కనిమొళి తన సోదరుడు స్టాలిన్ తో పార్టీలో అధికార పోటీలో ఉన్నారనే ఊహాగానాలు ఉన్నాయి. అయితే ఆమె పార్టీలో ఒక బలమైన స్థానాన్ని కలిగి ఉన్నారు. కవిత కూడా కేటీఆర్, హరీష్ రావులతో పోటీలో ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ బీఆర్ఎస్ లో ఆమె స్థానం ప్రస్తుతం అస్థిరంగా ఉంది. కనిమొళి డిఎంకేలో మహిళా విభాగాన్ని నడిపిస్తూ మహిళల రాజకీయ ప్రాతినిధ్యాన్ని పెంచడంలో కృషి చేస్తున్నారు. కవిత సైతం తెలంగాణ జాగృతి ద్వారా సాంస్కృతిక, రాజకీయ కార్యక్రమాలను నిర్వహిస్తూ మహిళలను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. కనిమొళి డిఎంకేలో ఒక స్థిరమైన స్థానాన్ని కలిగి ఉన్నారు. స్టాలిన్ నాయకత్వంలో ఆమె పాత్ర స్పష్టంగా నిర్వహించబడింది. కవిత బీఆర్ఎస్ లో తన స్థానం కోసం పోరాడుతున్నట్టు కనిపిస్తుంది. ముఖ్యంగా కేటీఆర్ ఆధిపత్యం, కేసీఆర్ నిష్క్రియాత్మక నాయకత్వం వల్ల. కనిమొళి డిఎంకేలో తన తండ్రి లేదా సోదరుడిపై బహిరంగ విమర్శలు చేయకుండా పార్టీ వ్యవస్థలోనే పనిచేస్తున్నారు. కవిత మాత్రం కేసీఆర్ పై లేఖ ద్వారా బహిరంగ విమర్శలు చేశారు. ఇది ఆమె రాజకీయ వ్యూహం మరింత దూకుడుగా ఉందని సూచిస్తుంది. కనిమొళి టూ జీ కేసులో చిక్కుకున్నప్పటికీ డిఎంకే ఆమెకు బలమైన మద్దతు ఇచ్చింది. కవిత ఢిల్లీ మద్యం కేసు తర్వాత రాజకీయంగా బలహీనపడ్డారు. బీఆర్ఎస్ లో ఆమెకు పూర్తి మద్దతు లభించడం అనిశ్చితంగా ఉంది. కవిత కనిమొళి లాంటి రాజకీయ పాత్రను పోషించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే బీఆర్ఎస్ లోనే ఒక ముఖ్యమైన నాయకురాలిగా కొనసాగడం. కనిమొళి డిఎంకేలో స్టాలిన్ నాయకత్వంలో ఒక స్థిరమైన పాత్రను కలిగి ఉన్నట్లే కవిత కూడా బీఆర్ఎస్ లో తన స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆమె తెలంగాణ జాగృతి ద్వారా మహిళా నాయకురాలిగా పార్టీ ఒక నిర్దిష్ట వర్గాన్ని నడిపించే అవకాశం ఉంది. అయితే కనిమొళి డిఎంకేలో స్థిరమైన మద్దతు కలిగి ఉండగా కవితకు బీఆర్ఎస్ లో కేటీఆర్, హరీష్ రావు నుండి వచ్చే అంతర్గత పోటీ ఒక సవాల్గా ఉంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితులను చూస్తే కవిత కనిమొళి మాదిరిగా బీఆర్ఎస్ లోనే ఒక ముఖ్యమైన పాత్రను పోషించే అవకాశం ఎక్కువ. ఆమె లేఖ బీఆర్ఎస్ లో సంస్కరణలను, తన స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి ఒక వ్యూహంగా కనిపిస్తుంది. కానీ షర్మిల లాంటి సొంత పార్టీ స్థాపన లాంటి తీవ్రమైన నిర్ణయం తీసుకునే సూచనలు ఇప్పటి వరకు లేదు. అయితే కొన్ని కీలక అంశాలు ఆమె భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కేసీఆర్ ఆమె లేఖకు ఎలా స్పందిస్తారు? ఆమెకు ఎక్కువ బాధ్యతలు ఇస్తారా లేక పక్కన పెట్టే ప్రయత్నం చేస్తారా? కేటీఆర్ ఆధిపత్యం కొనసాగితే కవిత పార్టీలో తన స్థానం కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటారు? రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఓటముల తర్వాత బీఆర్ఎస్ బలహీనంగా ఉంది. పార్టీ తిరిగి బలపడితే కవితకు మరింత అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఆమె కొత్త రాజకీయ మార్గాన్ని ఎంచుకోవచ్చు. కవిత ప్రస్తుతానికి కనిమొళి లాంటి పాత్ర వైపు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. అంటే బీఆర్ఎస్ లోనే ఒక ముఖ్యమైన నాయకురాలిగా కొనసాగడం, తెలంగాణ జాగృతి ద్వారా తన సొంత గుర్తింపును నిర్మించుకోవడం, షర్మిల లాంటి సొంత పార్టీ స్థాపన లాంటి తీవ్రమైన నిర్ణయం తీసుకునే అవకాశం తక్కువ. ఎందుకంటే బీఆర్ఎస్ ఆమెకు ఎప్పటికీ ఒక బలమైన ప్లాట్ఫామ్ మరియు తెలంగాణలో కొత్త పార్టీ స్థాపించడం రాజకీయంగా సవాలుతో కూడుకున్నది. అయితే బీఆర్ఎస్ లో ఆమె అసంతృప్తిగా కొనసాగితే లేదా కేటీఆర్ ఆధిపత్యం మరింత బలపడితే ఆమె షర్మిల మాదిరిగా ఒక స్వతంత్ర రాజకీయ మార్గాన్ని ఎంచుకోవచ్చు. కానీ అది ప్రస్తుతానికి ఊహాగానంగానే ఉంది.